అదామా వాళ్ళు పెగాసిస్ అండి. దీన్ని డైఫెన్థ్రాన్ ఉంది. ఈ డైఫెన్థ్రాన్ వచ్చేసి మనకి దోమకు ఉపయోగపడుతుంది, అలానే మనకి నల్లికి కూడా ఉపయోగపడుతుంది, కొంచెం తక్కువ పర్సెంట్ తామరపురుగు కూడా ఉపయోగపడుతుంది. అంటే డైఫెన్థ్రాన్ అనేది రామాన్ అన్నింటికి ఉపయోగపడుతుంది కాబట్టి ఎక్కువగా మనకి దోమకు ఉపయోగపడుతుంది, తర్వాత నల్లికి ఉపయోగపడుతుంది, కొంచెం మొదలు తామరపురుగు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి డైఫెన్థ్రాన్ తీసుకున్నాను. అలానే పిప్రోనిల్ అండ్ ఇమిడాక్లోప్రిడ్ ఈ పోలీసులో ఉంది. పిప్రోనిల్ తామరపురుగు ఉపయోగపడుతుంది, అలానే ఇమిడా వచ్చేసి మనకి దోమకు ఉపయోగపడుతుంది. అలానే ఈ సో పోలీస్ తెచ్చుకున్నాను. ఎకరానికి వచ్చేసి 100 గ్రాములు వేస్తున్నాను. అలానే పాస్మిట్ ఎకరానికి వచ్చేసి 400 ml వేస్తున్నాను పాస్మిట్. ఈ మూడు కాంబినేషన్లు వేస్తున్నాను మనకి పెస్ట్ని కంట్రోల్ చేయడానికి. అలానే దీంతో పాటుగా మనకి బోరాను, పూత రాలకుండా బోరాన్ తీసుకొచ్చి ఏరీస్ వాళ్ళ బోరాను ఎకరానికి వచ్చేసి పావు కేజీ వేస్తున్న బోరాను. అలానే చలామి జింక్ కూడా తెచ్చానండి, చూపిస్తాను జింక్ కూడా, జింక్ ప్యాకెట్లో జింకు. అలానే నోవా వాళ్ళది సిఎన్ కూడా తెచ్చా, సిఎన్ ఎకరానికి కేజీ వేస్తున్నా సిఎన్. అలానే మెగ్నీషియం కూడా ఎకరానికి కేజీ వేస్తున్నాను. అలానే వచ్చేసి ఇదిగోండి చలామి ఎకరానికి వచ్చేసి 100 గ్రాములు వేస్తున్నాను జింకు. ఇది మొత్తం తీసుకొచ్చాను. ఇవన్నీ ఒక బకెట్లో కలుపుతున్నాను. జింకు, మెగ్నీషియం, బోరాను, సిఎన్ ఇవన్నీ ఒక బకెట్లో కలిపానండి. అలానే ఈ పోలీస్ ఒక బకెట్లో కలిపాను, అలానే రీజెంట్ ఒక బకెట్లో కలిపాను, అలానే పెగాసస్ అదామా వాళ్ళది ఇది ఒక బకెట్లో కలిపానండి. సో కొంచెం మనకి అన్నీ కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి సో అన్నీ వేస్తామండి. సో తోట ఇది వచ్చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ నా ఛానల్ని. అండ్ ఇవాళ వచ్చేసి పోలీసు గరుడ వాళ్ళు పోలీసు తెచ్చామండి. పిప్రోల్ 40% ఉంది, ఇమిడాక్లోప్రిడ్ 40% ఉంది. ఇది వచ్చేసి ఎకరానికి తీసుకున్నానండి ఒక్కొక్కటి, అంటే మొత్తం 6 ఎకరాలు స్ప్రే చేస్తాను పోలీసు. దీంతో పాటు కాంబినేషన్గా పాస్మిట్ లీటరు అంటే 400 ml వేస్తాను ఎకరానికి, పాస్మిట్ 400 ml వేస్తాను ఎకరానికి. దీంట్లో ఇథియాన్ ఉంది, ఇథియాన్ మన నల్లికి ఉపయోగపడుతుంది. అలానే మనకి పోలీసు వచ్చేసి మనకి దోమకు ఉపయోగపడుతుంది, అలానే తామరపురుగుకు ఉపయోగపడుతుంది పోలీసు. గరుడ వాళ్ళు తెచ్చాను. అలానే దీంతో పాటుగా మనకి ఇంకో వచ్చేసి నేను పెగాసస్ తెచ్చాను. పెగాసస్ అదామా.